అపొస్తలుల కార్యములు ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో గనక మనం చూసినట్లయితే, ఫిలిప్పు సమరయ పట్టణానికి సువార్తను ప్రకటిస్తూ ఉండగా దేవుని దూత ఫిలిప్పును ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి మరొక ప్రాంతానికి తీసుకెళ్ళింది. ఎందుకు అని అంటే అక్కడ ఒక వ్యక్తికి సువార్తను ప్రకటించాలి అని. అయితే ఫిలిప్పును ఎందుకు ఆ ప్రాంతానికి తీసుకెళ్ళింది? దేవదూతే ఆ వ్యక్తికి సువార్తను ప్రకటించవలసింది కదా. కానీ దేవదూత ఆ వ్యక్తికి సువార్తను ప్రకటించలేదు. కానీ సువార్తను ప్రకటించే వ్యక్తిని దేవదూత ఆ మార్గానికి వెళ్ళటానికి, ఆ వ్యక్తి దగ్గర వెళ్ళడానికి ఒక మార్గాన్ని చూపించింది. ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, దేవదూత మనం ఎవరికి సువార్త ప్రకటించాలో, మనం ఎక్కడికి వెళ్ళాలో ఆయన మార్గాన్ని చూపించగలడు తప్ప స్వయంగా వెళ్ళి అతను సువార్తను ప్రకటించలేడు. ఎందుకు అని అంటే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది వచనంలో మనకు స్పష్టంగా, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులకు శిష్యులుగా చేయుడి. అంటే సువార్తను ప్రకటించే బాధ్యత ఎవరికిచ్చారంటే మనుషులైనటువంటి మనలకు దేవుడు అనుగ్రహించాడు, దేవదూతలకు కాదు. దేవదూతలు మనల్ని సహాయం చేయవచ్చు, కానీ సువార్తను ప్రకటించే బాధ్యత మాత్రం మనుషులైన మనకి దేవుడు అనుగ్రహించాడు.